మా డోన్ మండల సర్వేయర్ అనుకుంటే ప్రభుత్వ భూములే కాదు, కోర్టు కేసులో ఉన్న భూమి కూడా మాయం కావాల్సిందే. రైతు రాముడు. రైతులు బాగుంటే దేశం బాగుంటుందని దేశాన్ని పాలిస్తున్న నాయకులు చెప్తుంటే డోన్ మండలంలో మాత్రం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బాగుంటే నేను బాగుంటానని మండల సర్వేయర్ జగదీష్ వ్యవహరిస్తున్నారంటూ వెంకటనాయనపల్లె గ్రామ రైతు రాముడు మీడియా ద్వారా తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం గత కొన్ని రోజుల క్రితం డోన్ మండలం సర్వేయర్ జగదీషు తన పొలాన్ని వేరే వ్యక్తి పేరిట ఆన్లైన్లో మార్చి తనకు అన్యాయం చేస్తున్నాడని జిల్లా సర్వేయర్కు ఫిర్యాదు చేయగా, ఆయన నేడు మమ్మల్ని ఇక్కడకు మేము చేసిన ఫిర్యాదును వివరణ చేయడానికి పిలిపించాడని, నేడు మేము మండల సర్వేయర్ మాకు చేసిన అన్యాయాన్ని ఆయనకు వివరించి అర్జీని సమర్పించడం జరిగిందని, దయచేసి మేము పై అధికారులకు విన్నవించుకుంటున్న విషయం ఏమనగా డోన్ మండల సర్వేయర్గా గతంలో డిప్యూటీగా వచ్చి నేడు రెగ్యులర్ సర్వేగా పోస్టింగ్ తెచ్చుకున్న ఈయనను డోన్లో కొనసాగించకుండా ఆయన చేసిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపి ఆయనపై శాఖాపరమైన చర్యలు తీసుకుని నాలా ఎంతో మంది రైతులకు న్యాయం చేసేలా చూడాలని తెలిపారు.
నేను నేను నేను
వాస్తవంగా అంటే అందరి ముందు చెప్తున్నా. దాని ఆ నెక్స్ట్ కూడా ఇక్కడ పొలిటికల్ లోకల్ పొలిటికల్ లీడర్స్ దగ్గర ఒకరి ఇంట్లో పిలిపించి ఎట్లయినా చెయ్యి, మీ క్యాస్ట్ ఈస్ట్, నేను క్యాస్ట్ క్రీడ్ ఎక్కడా చూడలేదు సార్.
నేను నేను ఎవ్వరికి
జెన్యూనిటీ ఏది ఉందో దానికి రిపోర్ట్ ఇచ్చాను సార్.
సర్లే, ఇంతవరకు ఇచ్చినావు కదా, ఇప్పుడు ఇప్పుడు జెన్యునిటీ చూసినావా నువ్వు?
ఇంతవరకు ఇంతవరకు
మరి ఆ రోజు భయపడి చూపించినావు కదా, ఇప్పుడు జెన్యునిటీ చూపిద్దురా.
కాదు, అనుమానం వస్తావు నువ్వు
ఇప్పుడు భయపడిచ్చినా అంటున్నావు కదా, ఇవన్నీ తప్పుడు కుతలు కూసే ఇక్కడికి వచ్చినావు నువ్వు. నీ
కాదు, నీ బేవాటి భూమి అనుమానం ఉంటే అనుమానం నాటేస్తావు నువ్వు. అనుమానం భూమి కబ్జా చేస్తావు, ఎవరైనా ఇస్తావు మా భూములు.
ఏంది సరేనా? ఆ రోజు భయపడిచ్చినావా? ఇప్పుడు మీరు రండి.
ఎంఆర్ఆర్టీ వచ్చే నువ్వు నువ్వు భయపడతావు రాని భూమి రాజకీయ నాయకులు తప్పవి నువ్వు.
పది సెంట్లు ఇప్పుడు ఆర్టీఓ కాడ కన్వర్షన్ అంటే పది సెంట్లు నువ్వన్నావా మేమన్నావా? పది సెంట్లు ఇస్తే రాముడు తప్పుకోమని నువ్వన్నావా మేమన్నావా? వాయిస్ రికార్డ్గా వినిపిస్తాం.
భూములు కబ్జా భూములు చేస్తారంట. అనుమానం లేకుంటే నువ్వు చేస్తారంట అనుమానం భూములని.
ఎవరితో చెప్పినావు నువ్వు చెప్పు. ల్యాండ్ కన్వర్షన్ అవుతుంటే మీకు భూమి లేదని మీరు పది సెంట్లు ఇస్తారని చెప్తాడు.
సార్, ఈయన డోన్ మండలంలో.
నా పేరు వట్టివెల్ల రాముడు. ఈ పొలము ఇక్కడ డోను రెవెన్యూ ఏరియాలో ఉంది. మూడు వందల ఐదు బై నాలుగు ఏ, నా కుమారుది మూడు వందల ఐదు బై బి నాలుగు బి, రెండు ఎకరా ఇద్దరిది కలిసి రెండు ఎకరాలు ఉంది. వేరే వేరే ఒక ఎకరం ఉంది. అయితే మన నంద్యాల జిల్లా సర్వేరు గారు, అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఇంతకుముందు ఏదో మీటింగ్ మీద మన గెస్ట్ హౌస్కి వచ్చింటే అక్కడ యొక్క మా యొక్క సమస్యలు మా బాధలు చెప్పుకోగా ఈ రోజున అంటే పంతొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఐదున రోజున మా యొక్క సమస్యల విచారణ కొరకు వచ్చినారు. అయితే మా యొక్క రికార్డులన్నీ పరిశీలించగా మండల సర్వేయర్ గారు సొంతము అక్రమ అధికారంతో మా భూమిని వేరే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అమ్మడబోయి మా భూమి మాకు ఉన్న మా భూమిలో అన్ని ఆన్వాలు అంటే భూమిలో ఒక రూము ఉంది, తర్వాత బోరు ఉంది, పొలానికి రక్షణగా సిమెంట్ పోల్లు ఉన్నాయి, భూమిలో శుభ్రత కూడా చేసుకుని ఉన్నాము. అవన్నీ కలిగి ఉన్న సర్వేయర్ గారు గతములో మా పొలాన్ని సర్వే చేయించి మాకు సర్వే రిపోర్టు కూడా స్కెచ్ ఇచ్చి ఇచ్చినారు. కానీ ఆయన అక్రమంగా అధిక లాభానికి అంటే అధిక సొమ్ముకు ఆశపడి మేము ఇయ్యనందువలన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అమ్మడబోయి మాకు అక్కడ భూమే లేదు అని చెప్పని ఒక తప్పుడు నివేదిక ఎంఆర్ఓ గారికి తహసీల్దార్ మండల తహసీల్దార్ గారికి ఇవ్వడం వలన తహసీల్దారు నిజానిజాలు తెలుసుకోకుండా మా పైన మమ్మల్ని ఎలాంటి విచారణ చేయకుండా నోటీసులు కానీ ఇవ్వకుండా
అంటే తహసీల్దార్ ఇప్పుడు తహసీల్దారా ఇప్పుడు?
గతంలో తహసీల్దారు నాగమణి గారు గతంలో తహసీల్దార్ నాగమణి గారు మా పైన విచారణ ఎలాంటి విచారణ చేయకుండా నోటీసులు కూడా ద్వారా కూడా తెలపకుండా తన సొంతంగా ఈ యొక్క సర్వేయర్ గారి నివేదిక మేరకు మా పొలాలు మా పైన ఉన్న ఆన్లైన్ను తొలగించి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల పేర్లను అక్రమంగా నమోదు చేయడం అనేది అది మాకు చాలా అన్యాయంగా అయినది. మాకి వాళ్ళకి మాకి ఫ్యాక్షన్గా గలాటలు అంతా హత్యా రాజకీయ హత్యాదానికి అవకాశం ఏర్పడే పరిస్థితి ఈ మండల సర్వేయర్ గారు చేసి ఉన్నారు. కాబట్టి ఈ సర్వేయర్ గారు డిప్యుటేషన్ మీదనే ఇక్కడ ఇది చేస్తున్నారు కదా, ఇంత ఘోరంగా తయారు చేసి రైతులని అందులో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అండదండలండి వాళ్ళ యొక్క అధిక సంపద కోసం రైతులని బీద రైతులని సర్వనాశనం చేస్తున్నాడు. ఇంకా ఈయన రెగ్యులర్ మండల సర్వేయర్ అయితే ఎంతమంది నాశనం కావాలో, ఎంత ఘోరంగా అన్యాయం చేయాలో, ఎంత మానసికంగా గురి అయ్యి ఎన్ని ప్రాణాలు పోగొట్టుకోవాలో అది చాలా బాధాకరము. కాబట్టి ఈ మండల సర్వేయర్ పైన నేను నాకు ఇచ్చిన వాళ్ళ అక్రమ నివేదికని జిల్లా అధికారికి నేను చూపించి ఇది చేస్తే జిల్లా అధికారి కూడా ఇది ఇవ్వకూడదు, మా సర్వేకి ఎలాంటి అధికారం హక్కు లేదని కూడా చెప్ప చెప్పమన్నది.
అంటే ఇది కోర్టులో ఉందన్నారు, కోర్టులో ఉంది కదా, ఎవరి పేరు మీద ఉంది ఇది? ఎవరు మార్చినారు?
కోర్టులో కోర్టులో ఉండేది వేరే వాళ్ళు, మురళీకృష్ణ గౌడోళ్ళు. కానీ ఈయన సొంతంగా ఉదయ్ కిరణ్కి రియల్ ఎస్టేట్ వారికి అమ్మడపోయి ఆయనకి ఇచ్చేస్తున్నాడు పాపము. ఆయనకి ఈయనకి ఏం సంబంధం ఉందో మరి మాకు తెలియదు, కానీ అంత సంబంధం ఉంది. లాస్ట్కి ఇప్పుడు జిల్లా అధికారుల దగ్గర ఏం చెప్తున్నారంటే, ఒక రాజకీయ నాయకుడి ద్వారా నాకు పది సెంట్లు ఇస్తానని అని ఆశ చూపించినాడు, నా పేరు చేయండి అని అంటున్నాడు. అంటే ఆయనకి పది సెంట్లు ఇయ్యనందువలన మార్చినాడు అంటామా? అందుకే కదా. కానీ నేను సర్వే రిపోర్టు ఇయ్యమని నేను అడగగా రెండు లక్షలు అడిగినాడు. మరి రెండు లక్షలు లక్షలు ఇస్తే మేము ఇంకా ఎక్కడ ఇదవుతుంది రైతులం?
అంటే అంటే ప్రభుత్వ అధికారులు మామూలుగా ఇప్పుడు ఏదైనా కానీ ఒక లంచాన్ని ఏమైనా అడిగితే మామూలు సామాన్య వ్యక్తులు పై అధికారులు ఫిర్యాదు చేస్తారా? ఈయన ఎందుకు చేయలేదని
ఎవరు
ఇప్పుడున్న మన దేశంలో పది పది సెంట్లు రాసిస్తే మీరు పొలం ఇస్తానని అన్నారు అన్నారంట కదా.
ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడు ఇలా చెప్తున్నాడు. కానీ అంటే నేను ఈయనందువల్లనే ఈ విధంగా రాసినాడు అంటావా? తప్పుడు.